ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయాలకు స్వాగతం. నా పేరు tadieeswari. ఇప్పుడు ఆ శివ మహాపురాణంలోనే భాగంగా మనం భార్యను నిర్లక్ష్యం చేస్తే ఏ విధమైన పరిస్థితులు ఏర్పడతాయో మనం ఈరోజు ఒక కథలో తెలుసుకుందామండి. పూర్వం ఒకప్పుడు బాష్కలము అనే ఒక ఊరుందన్నమాట. ఆ ఊరు నిండా కూడా అధర్మంగా ప్రవర్తిస్తున్నటువంటి జనాలే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే భార్య భర్త అన్నటువంటి సంబంధం లేకుండా ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఇష్టం వచ్చినట్లు ఉంటారన్నమాట. అంతేకాకుండా అక్కడ దొంగతనాలు, దోపిడీలు, ఇతరులను మోసగించడాలు, ఈ లోకంలో ఎన్ని అధర్మాలు చేయొచ్చో అంత అధర్మం కూడా ఆ బాష్కలం అన్నటటువంటి ఊళ్ళో ఉన్నటువంటి జనాలు చేస్తూ ఉన్నారనమాట. ఆ బాష్కలము అన్న ఊళ్ళోనే బిందుగుడు అనే ఒక బ్రాహ్మణుడు కూడా ఉన్నాడు. బ్రాహ్మణుడు అనగానే చాలా ఉత్తముడు అని మనం అందరం అనుకుంటాం. కానీ నిజానికి ఆ పాపపు ప్రజలతోనే ఈ బిందుగుడు అనేటటువంటి బ్రాహ్మణుడు కూడా ఒక మహాపాపి. అయితే ఆ బిందుగుడికి ఒక ఉత్తమమైన భార్య ఉందండి. ఆ బిందుగుడు పాపిష్టోడేమో కానీ ఆ బిందుగుడి యొక్క భార్య పేరు చంచుల. ఆవిడ మాత్రం పరమ ధర్మాత్మురాలన్నమాట. నిరంతరం కూడా ఆవిడ ధర్మాన్ని పట్టుకొని పతివ్రత ధర్మాన్ని ఎప్పుడూ పాటించడంలో ముందుంటుందన్నమాట. అటువంటి గొప్ప భార్య, పతివ్రత ధర్మాన్ని పాటిస్తున్నటువంటి భార్య ఉన్నప్పటికీ కూడా ఆ బిందుగుడు వేశ్యాలోలుడై ఎప్పుడు ఆ వేశ్యా వాటికల్లోనే ఉండేవాడనమాట. అయితే ఈ చంచుల మాత్రం అతను ఎన్ని బాధలు పెట్టినా కూడా తన పతివ్రత ధర్మాన్ని చాలా కాలం వరకు కాపాడుకుంటూ వచ్చిందండి. ఎంత పతివ్రత ధర్మాన్ని కాపాడుకుంటున్నా కూడా ఆవిడ ఉన్నది ఎక్కడండి? అధర్మం ప్రవర్తించేటటువంటి వాళ్ళతో కలిసి ఉంది. కాబట్టి ఎంత పతివ్రత ధర్మాన్ని పాటించినా కానీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న విసుగన్నది కలుగుతుంది కదండి. నేను ఇంత ధర్మాన్ని పాటిస్తున్నా కూడా నాకేమన్నా న్యాయం జరుగుతుందా, నాకేమన్నా ధర్మం జరుగుతుందా, నాకేమన్నా మంచి జరుగుతుందా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే అధర్మ మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఈ చంచల కూడా ఏమనుకుందంటే, ఛీ, నేను ఇంతవరకు ఈ ధర్మాన్ని పట్టుకు కూర్చున్నాను, దీనివల్ల నాకేమన్నా ఉపయోగం కలిగిందా? అధర్మంగా ప్రవర్తించే వాళ్ళందరూ కూడా చాలా బాగున్నారు, కాబట్టి నేను కూడా ఈ ధర్మాన్ని వదిలేసి నేను కూడా అందరిలాగానే ఉంటాను అని అనుకుందనమాట. కానీ ఇక్కడ ఒక్క విషయం చెప్పాలండి. ఆ చంచులకి అందం లేదా అంటే ఆవిడ చాలా గొప్ప సౌందర్యవతి, అందం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, ధర్మాన్ని పట్టుకుంది. కానీ ఆవిడ భర్త ఏం చేశాడు? వేశ్యాలోలుడై ఆవిడ్ని పట్టించుకోకుండా వేశ్యలతో తిరగడం మొదలుపెట్టాడు. ఈ కథ ప్రస్తుతం మన కాలానికి సరిగ్గా సరిపోతుందేమో చూడండి ఒకసారి. ఈ రోజుల్లో చూసుకుంటే కొంతమంది భర్తలు ఉంటారు. అప్పటి వరకు కూడా వాళ్ళు చాలా వరకు డబ్బుని కూడబెట్టుకొని ఉంటారు. కానీ ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని చెప్పి డబ్బు మీద ఉన్న వ్యామోహంతో ఇంట్లో ఉన్న భార్యను పట్టించుకోకుండా మానేసి ఎప్పుడు కూడా ఆఫీసుల పని మీదే ఎక్కడెక్కడికో తిరగడం, ఇంటికి లేటుగా రావడం, వచ్చి పడుకోవడం, కనీసం భార్యతో ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడడం కానీ తిన్నావా లేదా అని అడగడం కూడా ఉండదు. ఏదో పొద్దుట లెగుస్తారు, టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు, వాళ్ళ ఆఫీస్ కార్యక్రమాలు అవి చూసుకుంటారు. మళ్ళీ రాత్రి ఏ 10 గంటలకో 11 గంటలకో వస్తారు, వచ్చేదో కొంచెం తినేసి మళ్ళీ వెంటనే పడుకుని పోతారు. భార్యని కానీ పిల్లల్ని కానీ పట్టించుకునేటటువంటి వాళ్ళు అసలు చాలా తక్కువ మంది ఉన్నారు. మీరు ఇలాగే మీ భార్య పిల్లల్ని నిర్లక్ష్యం చేశారనుకోండి, అక్కడ ఏమవుతుందంటే మీ భార్యకు కూడా కొన్ని కోరికలు అన్నవి ఉంటాయి కదా. కామ కోరికలు లేకుండా ఎవ్వరూ ఉండరు కదండి. ఎంత పిల్లలు పుట్టినా, ఎంత వాళ్ళ బాధ్యతలు చూసుకున్నా ఒక 45-50 సంవత్సరాల వరకు అయితే కామ కోరికలు అన్నవి ఖచ్చితంగా ఉంటాయి కదా. ఆ కామ కోరికలు మీరు తీర్చలేదే అనుకోండి, వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఎందుకని? మీరు వాళ్ళకి సమయం ఇవ్వట్లేదు. మీరు వాళ్ళకి సమయం ఇచ్చినట్లయితే వాళ్ళు అక్రమ సంబంధాల వైపు కిందకి వెళ్తారు. డబ్బు వ్యామోహంలో పడిపోయి భార్య పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తే మీ భార్య గాడి తప్పిపోతుంది, మీ పిల్లలకి మీకు సంబంధాలు లేకుండా పోతాయి. ఇక్కడ చంచల విషయంలో కూడా జరిగింది ఇదేనండి. ఆవిడ భర్త వేశ్యలోలుడై వేశ్యలతో తిరుగుతున్నాడు. పాపం ఈవిడికి మాత్రం కామ కోరికలు ఉండవా ఏంటి? ఈవిడ ఎంత పతివ్రత ధర్మాన్ని పాటించినా కూడా ఆవిడ లోపల ఉన్నటువంటి ఆ కామాన్ని ఆవిడ గెలవలేదు కదా. ఆ కామాన్ని ఆయన తీరిస్తేనే ఆవిడ కోరికలు చల్లారుతాయి. కానీ ఆ బిందుగుడు ఏం చేశాడు? ఆ కామ కోరికలు తీర్చకుండా వేరే స్త్రీల దగ్గరికి వెళ్ళిపోయి అధర్మాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి? కాబట్టి ఇదే పరిస్థితి ఇప్పుడున్నటువంటి స్త్రీలకు కూడా ఉందండి. ఆ కథలు, ఆ పురాణ కథలు అప్పటి కాలానికి చెందినవే కాదు, ఇప్పటి కాలానికి కూడా మనకి కూడా మన జీవితాల్ని సరిదిద్దుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి నువ్వు ఇలా బ్రతికితే నీ జీవితం ఇలా అవుతుందిరా అని చెప్పడానికి పురాణాలు వచ్చాయి. కాబట్టి ఈ పురాణ కథలు వినడం వల్ల మనం చేసేటటువంటి తప్పులేంటో మనకు అర్థం అవి మనం సక్రమంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మీ డబ్బు వ్యామోహాన్ని మీరు పక్కన పెట్టి ఇప్పటికైనా మీ భార్య పిల్లలకి సమయాన్ని కేటాయించండి. సమయాన్ని కేటాయిస్తే అక్కడ మీ భార్య తప్పు చేయకుండా ఉంటుంది, అలాగే మీ పిల్లలకి మీకు బంధం చెడిపోకుండా ఉంటుంది. ఇంకొంతమంది బిందుగుడిలాగే చేస్తూ ఉంటారనమాట. అంటే భార్య ఎంత గొప్పదైనా కానీ వాడికి తన ఇల్లాలు నచ్చదు, పరస్త్రీలే నచ్చుతారు. కాబట్టి ఇన్ని అధర్మాలు చేసినటువంటి బిందుకుడు తర్వాత ఏమయ్యాడో మీకు నేను తర్వాత వీడియోలో వివరిస్తాను. కానీ ఇప్పుడు ఈ చంచల కూడా ఒక నిర్ణయం తీసేసుకుంది. నా భర్త అధర్మంగా ప్రవర్తించాడు కాబట్టి నాకు సుఖం లేకుండా పోయింది, నేను కూడా అధర్మంగానే వెళ్తాను అని చెప్పి ఆవిడ కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం మొదలుపెట్టిందనమాట. కాబట్టి ఈ వీడియో నేను ఇక్కడతో ఆపేస్తున్నానండి. ఆ తర్వాత కథ ఏం జరిగిందన్నది తర్వాత వీడియోలో మీరు చూడండి. ఇప్పుడైతే ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఎంత ప్రమాదకరమో కూడా తెలిసింది కదండి. కాబట్టి భార్య అంటే భర్త అంటే భగవంతుడిచ్చిన గొప్ప బహుమతి అండి. ఆ బహుమతులను దయచేసి చులకన చేసి చూడకండి. వాటిని మీరు సక్రమంగా వినియోగించుకోగలిగితే మీ జీవితం పూల పాన్పే. లేదు వాటిని నేను నిర్లక్ష్యం చేసుకుంటాను అంటే మీ జీవితం ముళ్ళదారే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.